Good evening అండి. సో ఇక్కడ గ్యాదర్ అయింది ఎందుకంటే, basically we wanted to speak about the incidents that happen in Rayachoti town. Rayachoti టౌన్లో 5వ తారీఖు అయిన ఇన్సిడెంట్, దాని సబ్సిక్వెంట్గా నెక్స్ట్ డే కూడా ఒక ప్రొటెస్ట్ అవ్వడం జరిగింది. మెయిన్ రూట్ కాజ్ ఎక్కడ ఉందంటే, 5వ తారీఖు జరిగిన ఈవినింగ్ సుమారు 7, 8:30 మధ్యలో జరిగిన ఇన్సిడెంట్ వల్ల సబ్సిక్వెంట్ ప్రొటెస్ట్ కూడా అవడం జరిగింది. ఇన్సిడెంట్ ఏంటంటే, ఈవినింగ్ 7ంటికి మన రాయచోటి టౌన్లో గ్రామోత్సవం పూజ అనేది 200 మంది అయ్యప్ప స్వామి భక్తులు కండక్ట్ చేసుకుని తానా జంక్షన్ వైపుకి వచ్చినప్పుడు అక్కడ మసీద్ దగ్గర కొంతమంది గట్టిగా స్లోగన్స్ ఇవ్వడం మీద అబ్జెక్షన్ తెలపడం జరిగింది. బోత్ సైడ్స్ కంటెన్షన్స్ నిన్న ఒక పీస్ మీటింగ్ ద్వారా మేము విన్నాం. సో దాని మీద ఒక పర్టికులర్ అవగాహనకి రావడం జరిగింది. అది మీకు ఇప్పుడు ప్రజెంట్ చేస్తాం. మెయిన్లీ ఏంటంటే, what we want to say is regarding this particular incident, చాలా వీడియోస్ అనేవి సర్క్యులేషన్లోకి వచ్చినాయి. ముఖ్యంగా కొంతమంది భక్తుల మీద దాడి చేశారని చెప్పి కొంతమంది చెప్పడం జరిగింది. అదేవిధంగా భక్తులు వెళ్తున్న బస్సును మొత్తం పగలగొట్టారు అని చెప్పి కొంతమంది చెప్పడం జరిగింది. అండ్ ఆ ఇన్సిడెంట్ పేరు చెప్పి కొన్ని అదర్ ఇన్సిడెంట్స్, ఈ పాతగా ఉపయోగ జరిగిన వేరే కంట్రీలో వేరే చోట జరిగిన బస్సు మీద దాడులు కూడా దాంట్లో కలిపేసి ఇంటర్నెట్లో సర్క్యులేట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే, we want to appeal ఈ సందర్భంగా అందరికీ కూడా, ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో 5వ తారీఖున, దాని మీద మేము సమగ్రమైన విచారణ అయితే కంపల్సరీ చేస్తాం. అంతేకాకుండా ఆ వీడియోస్ ఏవైతే సర్క్యులేట్ అవుతున్నాయో, మా దగ్గర అంటూ కొన్ని వీడియోస్ ఉన్నాయి. We are verifying who are the particular persons in that. చీకట్లో తీసిన వీడియోస్ కాబట్టి అవి అక్కడ వెలుతురు తక్కువగా ఉంటాము, ఈవినింగ్ టైం కాబట్టి సర్టన్ క్లారిటీ is missing. దానికోసం మేము లోకల్ ఎంక్వైరీస్ అవి చేస్తున్నాం. But 100% we'll take very stringent action on whoever caused the incident. That is first thing I want. Second thing ఏంటంటే, ఈ ఇన్సిడెంట్ పేరు చెప్పి రాజకీయ మైలేజ్ కోసం కానివ్వండి, వేరే ఏదైనా రీజన్స్తో కానివ్వండి, మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా కొంతమంది ఫేస్బుక్లోను, Twitter and other social media ప్లాట్ఫామ్స్లో అది సర్క్యులేట్ చేయడం జరుగుతుంది విత్ వెరీ ఇన్ఫ్లేమబుల్ కామెంట్స్. ఈ విధంగా ఎవరు చేస్తున్నారన్నది మేము ఐడెంటిఫై చేసాం. వాళ్ళ మీద 100% కేసెస్ బుక్ చేయడం జరుగుతుంది. We will definitely trace them out. Internet ఏది కూడా ఎనానిమిటీ అన్నది ఇవ్వదు. ఈ రోజున ఉన్న పరిస్థితుల్లో 100% ఇంటర్నెట్లో ఎవరైనా తప్పుడు కామెంట్స్ పెట్టినా, ఏ వర్గాన్ని కానీ ఏ మతాన్ని కానీ కించపరిచేటట్టు పెట్టినా, ఏ మనిషిని కానీ ఇండివిజువల్ లెవెల్లో కూడా కించపరిచేటట్టు పెట్టినా 100కి 100% వెరీ స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే we don't need to coerce anyone or go to anyone's house or get them out. ఇదంతా అవసరం లేదు. మేము ప్రాపర్ పేపర్ వర్క్ చేసి ప్రాపర్గా కేసు బిల్డప్ చేస్తే they will face the law.
And it will be very tough for them. కాబట్టి this message I want to deliver ఈ సందర్భంగా. And coming to the incident, Ayyappa స్వాములు ఏదైతే ఇట్లా వెళ్తున్నప్పుడు కొంతమంది వచ్చి అబ్జెక్షన్ చెప్పారో, అప్పుడు పోలీస్ వాళ్ళు ఇమీడియట్గా అక్కడ మా వాళ్ళు ఆల్రెడీ ప్రాపర్ బందోబస్తు వేయడం జరిగింది. అండ్ బోత్ సైడ్స్ ఎల్డర్తో కూడా మాట్లాడడం జరిగింది. The problem here is elders are not involved in this incident from either side. Both Ayyappa స్వామి భక్తుల వైపు కానివ్వండి, అదేవిధంగా ముస్లిమ్స్ వైపు కానివ్వండి, ఎల్డర్స్ ఎవరు రోడ్డు మీదకి వచ్చి అబ్జెక్ట్ చెప్పింది లేదు. ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే కొంతమంది ఆకతాయిల వల్ల అత్యుత్సాహంగా ఏదో ఒక ఇష్యూ క్రియేట్ చేయడం వల్ల మీడియాలో నిలవాలనో మైలేజ్ రావాలనో చేసే వ్యక్తుల వల్ల ఈ ప్రాబ్లం అనేది వస్తుంది. సో ఇక్కడ ముగ్గురు నలుగురు వ్యక్తులు వచ్చి అబ్జెక్ట్ చేయడం వల్ల ఇష్యూ ఏదైతే స్టార్ట్ అయిందో సబ్సిక్వెంట్గా అయ్యప్ప స్వామి భక్తుల్ని పంపించేసాం. అక్కడ నుండి పంపించేస్తంతో పాటు వెనకాల మిగిలిన కొద్దిమంది అలాంగ్ విత్ that రెగ్యులర్గా ఈ దారి నుండి ప్రతి సంవత్సరం వందలాది మంది అయ్యప్ప స్వామి భక్తులు పీస్ఫుల్గా వారి బస్సెస్లో కానివ్వండి, మినీ వ్యాన్స్లో కానివ్వండి, ఈవెన్ ఫ్రమ్ నంద్యాల, అహోబిలం ఇవన్నీ టచ్ చేసుకుంటూ, అది నేషనల్ హైవే, దాని గుండా ప్రతి సంవత్సరం వందలాది మంది భక్తులు వెళ్తూ ఉంటారు. అదేవిధంగా ఒక mini van, Bolero, some tempo కూడా ఒకటి ఉంది, దాంట్లో వెళ్ళడం జరిగింది. వెళ్ళే క్రమంలో అక్కడ మేము మా దగ్గర ఉన్న వీడియోస్ క్లియర్గా అబ్జర్వ్ చేస్తే, ఎవరైతే మెయిన్ స్ట్రీమ్ అంటే మసీద్ నుండి బయటకు వచ్చిన వాళ్ళు ఉన్నారో, they are very well aware of the fact that ఈ విధంగా చేయడం వల్ల క్లియర్ అప్ అవుతుంది అన్నది ఏంటో కొంతమంది పాపం బస్సుకి దారి క్లియర్ చేయడానికి కూడా చాలా ట్రై చేశారు, మాకు హెల్ప్ చేశారు, వాస్తవం అనేది ఒప్పుకోవాలి. బట్ కొంతమంది ఆకతాయిలు ఎవరైతే బిలో 20 ఇయర్స్ ఏజ్ సుమారు ఉన్న వాళ్ళు ఉన్నారో, వాళ్ళు బస్సు మీద చేతులతో ఇలా ఇలా కొట్టడం కానివ్వండి, ఒక అద్దం పగిలింది అది. So that is the incident. దాని రిలేటెడ్ ఆ తర్వాత ఇమీడియట్లీ ఆ క్రౌడ్ని కంట్రోల్ చేస్తూ ఆ వెహికల్ కూడా అక్కడ నుండి పంపించేయడం జరిగింది. Actually there is no clash as such between Hindus and Muslims at that particular incident is concerned. వాళ్ళు వెళ్ళిన దానికి వెళ్ళే క్రమంలో వాళ్ళు అక్కడ మసీద్ ఎదురుగా ఆగి స్లోగన్స్ షౌట్ చేశారన్న దాని మీద ఒక వర్గం వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత క్రౌడ్ గ్యాదర్ అయ్యి అబ్జెక్షన్ చెప్పడం వల్ల ట్రాఫిక్ జామ్ అయింది. ఆ దారిలో చాలామంది అయ్యప్ప స్వామి భక్తులు వెళ్తూ ఉంటారు కాబట్టి అట్లా వెళ్ళే క్రమంలో ఒకానొక వెహికల్ ఆ ట్రాఫిక్ జామ్ అవడం వల్ల ఈ ఉద్రిక్తతల్ని ఏదైతే అక్కడ ఉద్రిక్త పరిస్థితి ఏర్పడ్డదో దాన్ని ఆసరాగా చేసుకుని కొంతమంది ఆకతాయి వ్యక్తులు ఒక అద్దం పగలగొట్టడం జరిగింది. అది యాక్చువల్గా అయిన incident. So I want to give very good clarity on this particular incident. హిందువులు ముస్లింలు ఇక్కడ కొట్టుకోలేదు. ఒక వర్గం వెళ్ళిన తర్వాత ఒక వర్గం అబ్జెక్షన్ చెప్పడం స్టార్ట్ చేసింది. దానివల్ల సబ్సిక్వెంట్గా ఆ వర్గానికి సంబంధించిన వాళ్ళు కూడా, ముస్లిమ్స్ కూడా అక్కడ గ్యాదర్ అయ్యారు. దాని ఆ తర్వాత స్లోగా within hour we got situation under control. Force అది డిప్లాయ్ చేసాం, డ్రోన్స్ డిప్లాయ్ చేసాం, ప్రాపర్గా ఆ సిచ్యువేషన్ అండర్ కంట్రోల్లోకి తీసుకొచ్చాం.
సబ్సిక్వెంట్గా ఇది ఏదైతే ఇన్సిడెంట్ అయిందో, నిన్న ఒక పీస్ కమిటీ మీటింగ్ అంటూ పెట్టి బోత్ సైడ్స్ ఎల్డర్స్ని పిలిచి ఇదే విషయం మీద మేము మాట్లాడడం జరిగింది. ఈ విషయం మీద both sides elders have agreed to maintain a peaceful situation in Rayachoti. ఎందుకంటే రాయలసీమలో మనకి ఒక మంచి సహృద్భావమైన వాతావరణం ఉంది అన్ని కమ్యూనిటీస్ మధ్యలో కూడా. ఇక్కడ ఎక్కడా కూడా మీరు గమనిస్తే కడపలో తొలి గడపకి వెళ్ళి మనం తర్వాత అమీన్పీర్ దర్గాకు కూడా వెళ్తాం. ఎన్నో గుళ్ళలో, ఈవెన్ తిరుపతికి చాలామంది ముస్లిమ్స్ వస్తూ ఉంటారు. అదేవిధంగా దర్గాలకు ఎంతోమంది హిందూస్ కూడా వెళ్తుంటారు. చాలామందికి ఇక్కడ ప్రగాఢమైన నమ్మకాలు ఉంటాయి. అండ్ అందరూ కూడా కలిసిమెలిసే ఇక్కడ వ్యాపారాలు చేసుకుంటున్నారు. రాయచోటి పట్టణంలో ఎక్కడా కూడా ఆ కమ్యూనల్ అట్మాస్ఫియర్ ఏదైతే ఒకరినొకళ్ళు పాడు చేసుకుందాం లేకపోతే గొడవ పడదాం అని ఉత్సాహపడి చేసే అట్మాస్ఫియర్ అయితే 100% లేదు. దాని related same thing was agreed. Whatever I'm telling right now, it is agreed by the community elders also. And community elders both sides, Hindu and Muslim వర్గాలు రెండు వైపులా కూడా ఎల్డర్స్ ఒప్పుకున్నది ఏంటంటే, we will maintain peace. Rayachoti పట్టణంలో ఫర్దర్గా ఎలాంటి గొడవలు లేకుండా అవ్వాలన్నదే మా కోరిక. కాబట్టి మాకు ఏమేమైతే అబ్జెక్షన్స్ ఉన్నాయో చెప్తున్నామంటూ వాళ్ళు కొన్ని వాళ్ళకి ఎక్కడైతే బాధ కలిగించిందో, ఎక్కడైతే ఏరియాస్ ఆఫ్ కన్సర్న్ ఉన్నాయో వాళ్ళు చెప్పడం జరిగింది. అవన్నీ నేను అదేవిధంగా నిన్న ఆ సమావేశం ఏదైతే పీస్ మీటింగ్ అయిందో మన మినిస్టర్ గారు రాంప్రసాద్ గారి అధ్యక్షతన అయింది. కలెక్టరేట్లో జాయింట్ కలెక్టర్ గారు ఉన్నారు, నేను అక్కడే ఉన్నాను, మా సిబ్బంది కూడా అందరూని కూడా అక్కడ కూర్చోబెట్టడం జరిగింది. వాళ్ళ అబ్జెక్షన్స్ ఏంటనేది తెలుసుకున్నాం. అదేవిధంగా మేము కూడా వాళ్ళకి కొన్ని సూచనలు చేయడం జరిగింది. ఏదైనా పీస్ కమిటీ మీటింగ్ అంటే ఒక్క రోజులో ఇది లాంగ్ లాస్టింగ్ డెసిషన్ ఒకటి తీసుకుని ఒక పెద్ద మనుషుల ఒప్పందం ద్వారా ఈ సమస్యకి శాశ్వత పరిష్కారం చూపెట్టాలన్నది మా ముఖ్యమైన ఉద్దేశం. దీనికి క్విక్ ఫిక్స్ చేసో లేకపోతే ఈరోజు ఒక్కరోజు దానికి చిన్న బ్యాండేడ్ లాంటిది వేసేసి పంపించేస్తే రేపు పొద్దున్న ఫ్యూచర్ జనరేషన్స్కి అండ్ సమయం గడిచే కొద్దీ ఇటువంటి ఇష్యూస్ అన్నవి ఈరోజు బాగానే ఉంటాయి, రేపు పొద్దున్న రోజున వేరే ఉద్రిక్తత ఏదైనా వచ్చినప్పుడు అది పెద్దగా అవడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి దీనికి ఒక లాస్టింగ్ పీస్ అనేది ఉండేదానికి ఇటువంటి మిస్కమ్యూనికేషన్ బిట్వీన్ టూ కమ్యూనిటీస్ ఏదే ఉండదు. ఎందుకంటే ఎవరు కూడా అవతల గుడిని కానీ అవతల వాళ్ళ దేవుడిని కానీ కించపరుద్దాం అన్న ఉద్దేశంతో ఎవరు కమ్యూనిటీ వాళ్ళు ఉండరు. But it is true and we should accept that ఆకతాయిలు ఇరువైపులా ఉంటారు. ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఎక్కడ పెద్ద అవుతాయంటే ఈ ఆకతాయిలు ఈ మాబ్ ఉంది కదా అన్న స్ట్రెంత్ మీద వాళ్ళు అందరూ వచ్చి మమ్మల్ని ఏం చేసినా ఎవరికి తెలియదు ఇంతమందిలో అనుకోవడం జరుగుతుంది. బట్ ఈసారి నుండి అలా చేయము.
ఇక్కడ లేటెస్ట్ టెక్నాలజీని యూజ్ చేసుకుంటున్నాం. అదేవిధంగా ముఖ్యంగా డ్రోన్స్, మూడు డ్రోన్స్ డిప్లాయ్ చేయడం జరిగింది. ఆ డ్రోన్స్లో ఫుటేజ్ కూడా చూస్తున్నాము. అండ్ ఫుటేజ్ ఆధారంగా one by one we are identifying. నిన్న మేము వాట్సాప్ మెసేజ్లో కూడా చాలా క్లియర్గా చెప్పాం, 150 members, I'm sticking to that word, we have identified who all have been there. ఆ కాంగ్రిగేషన్లో వాళ్ళల్లో ఎవరు సమస్యాత్మకంగా బిహేవ్ చేశారన్నది ఫర్దర్గా వాళ్ళని ఫిల్టర్ అవుట్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి we are in a way warning all the concerned persons also, ఎక్కడా కూడా మాబ్లో ఉన్నాను అన్న ఎనానిమిటీ మీద వెళ్ళదు. అండ్ అందరికీ కూడా ఈ సందర్భంగా ఒకటి చెప్తున్నాం, ఈ దేశంలో ప్రతి ఒక్కళ్ళకి కాన్స్టిట్యూషనల్ రైట్స్ ఎలా ఉన్నాయో, there are also duties on their part, and it is their duty to maintain communal peace and harmony within the society. ఎక్కడా కూడా ఎవరికి పేటెంట్ రైట్స్ ఏమీ ఉండవు దేని మీద. ఈ మార్గం నేను ఉపయోగించుకోవాలి, లేదంటే ఈ పాయింట్లో నేనే ప్రార్థన చేసుకోవాలి, ఇలాంటివి ఉండవు. అందరూ కూడా దాన్ని గమనించి సహృద్భావంతో వెళ్ళడానికి చూడాలి తప్పితే గొడవలు ఎవరు పెట్టుకోకూడదు. It is a welcoming fact that నిన్న ముస్లిం కమ్యూనిటీ ఎల్డర్స్తో కూడా మాట్లాడినప్పుడు కొన్ని విషయాల మీద మాకు అబ్జెక్షన్ తప్పితే మేము ఇక్కడ వీరభద్ర స్వామికి సంబంధించిన ఏదైతే ఊరేగింపు ఉంటుందో దాంట్లో మేము కూడా పార్టిసిపేట్ చేస్తాం సార్. మేము పలానా గుళ్ళకి వెళ్తాం, మేము ఇలాంటి అవుతున్నప్పుడు దాంట్లో అన్నదానాల్లో కానీ ఇది పార్టిసిపేట్ చేస్తాము. అటువంటి ఉద్దేశాలు కానీ చెడు చేయాలి అనే ఉద్దేశం మాలో ఎవరికి కూడా ఉండదు. అదేవిధంగా వాళ్ళ వైపు కూడా కొంతమంది ఈ విధంగా తప్పు చేశారని వాళ్ళు, అదేవిధంగా వీళ్ళకు కూడా ఇదే విధమైన ఒపీనియన్ ఏదైతే ఉందో వాళ్ళు వెల్లబుచ్చడం జరిగింది. So basically I want to conclude with the fact that there is no clash between Hindus and Muslims in Annamayya district. If anyone is circulating such kind of facts, ఎవరైనా సరే హిందువులకి ముస్లింలకి మధ్య గొడవలు అవుతున్నాయి అనే ఫ్యాక్ట్ కనుక వాళ్ళు పోర్ట్రే చేద్దామని ట్రై చేస్తే అది ఒక ఫ్యాక్ట్ లాగా we will take very stringent action. ఎందుకంటే ఎక్కడైనా సరే ఒక ఇన్సిడెంట్స్ ఏదైనా చిన్న చిన్న అబ్జెక్షన్స్ లేవనెత్తడం అన్నది అన్ని ఇన్సిడెంట్లలోనూ సహజం. ఏదో చిన్న ఒక ఇన్సిడెంట్ అయింది కదా అని చెప్పి దాన్ని ఆసరాగా చేసుకుని రాజకీయంగా కానీ సామాజిక పరంగా కానీ ఉద్రిక్తతలు నెలకొల్పడానికి ట్రై చేస్తే ఇంటర్నెట్లో కానీ ఎక్కడైనా సరే ఎనానిమిటీ అనేది మీకు ఉండదు. 100% we'll take very stringent action. కాబట్టి దయచేసి మీకు అందరికీ మనవి చేసుకుంటుంది ఏంటంటే, ఇటువంటి రాంగ్ థింగ్స్ ఫ్యాక్ట్స్గా మార్చి సర్క్యులేట్ చేయకండి అండ్ కమ్యూనిటీలో ఉద్రిక్తతలు పెంచకండి. Thank you.